Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం పాముకి పాలు పోసి పెంచితే అది మననే కాటు వేస్తుందని చెప్పి ఒక సామెత ఉంది. ఈరోజు bangladesh పరిస్థితి చూస్తుంటే ఈ సామెత మనకు గుర్తొస్తుంది. అసలు ఈ సామెత ప్రస్తుతం bangladeshకి ఏ విధంగా అన్వయించుకోవాలి అనే దాని గురించి కొద్దిగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంతవరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వంతు సహకారం అందిస్తారని చెప్పి ఆశిస్తున్నాం. ఇక అసలు విషయంలోకి వెళ్తే, మనం ఇంతకుముందు ఆల్రెడీ మనందరికీ తెలుసు, పాకిస్తాన్ ప్రభుత్వం అనేది భారతదేశం మీద ఎంతవరకు విషం చిమ్ముతుంది, అదేవిధంగా టెర్రరిస్టుల్ని, ఈ ఉగ్రవాదుల్ని ఎలాగ పెంచి పోషించింది, వాళ్ళని ఎలా తయారు చేసింది అనేది. కాకపోతే ప్రస్తుతం వాళ్ళు ఒక స్టేజ్ దాటిన తర్వాత ఈ ఉగ్రవాదులు అనేది మన కంట్రోల్లో లేకుండా పోతారు. ప్రస్తుతం పాకిస్తాన్లో జరిగింది అదే. అక్కడ ఉగ్రవాదులు అనేవాళ్ళు పూర్తిగా అక్కడ పాకిస్తాన్ ఆర్మీ, ఐఎస్ఐ ఇలాంటి వారి కంట్రోల్ నుంచి పూర్తిగా తగ్గిపోయి పాకిస్తాన్లోనే వాళ్ళు దాడులు చేసే పరిస్థితికి వచ్చింది. ప్రస్తుతం bangladesh పరిస్థితి కూడా అదే విధంగా ఉంది. గత ప్రభుత్వాన్ని కూల్చడం కోసం అని చెప్పి ప్రస్తుతం ఉన్న ఒక స్టూడెంట్ లీడరు హైతీ అన్న అతను చాలా భారీ ఎత్తున ఉద్యమాలు లేవదీసి అప్పటి ప్రధానిగా ఉన్నటువంటి షేక్ హసీనా గారిని పదవీచ్యుతురాలను చేసి ఆవిడ ఇండియా పారిపోయి వచ్చేటట్టు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ అతివాదులే ప్రస్తుతం bangladeshలో జరుగుతున్న ఈ హింసాత్మక ఘటనలకి కారణమవుతున్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం అంటే ఏమిటంటే, ఎవరినైనా కొంతమంది వ్యక్తుల మీద కానీ కొన్ని సంస్థల మీద కానీ ఏ విధమైన ద్వేషభావాన్ని మనం పెంచుకుంటే అది వాళ్ళకన్నా మనకే ఎక్కువ నష్టం చేయడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం bangladesh సలహాదారుడుగా ఉన్నటువంటి శ్రీ మహమ్మద్ యూనుస్ గారు, ఈయనకి నోబెల్ బహుమతి కూడా వచ్చింది. ఈయన భారతదేశం మీద పూర్తిగా ద్వేషభావం పెంచుకొని పాకిస్తాన్తోని చైనాతోని సాన్నిహిత్యంగా మెలుగుతూ భారతదేశంతో అనుకూలంగా ఉన్న షేక్ హసీనా గారిని పదవీచ్యుతురాలను చేయడంలో చాలా ఎక్కువగా దోహదపడ్డారు. ఇది ఆల్రెడీ షేక్ హసీనా గారు ఇండియాకి పారిపోయి రావడం జరిగింది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం, bangladesh ప్రభుత్వం ఇటువంటి వేర్పాటువాదుల్ని పోషించకుండా వాళ్ళకి ఎంకరేజ్ చేయకుండా ఉంటే అది ఆ దేశానికి ఉపయోగకరంగా ఉండేది. కాకపోతే ఇటువంటి వేర్పాటువాదుల్ని చాలా భారీ ఎత్తున ఎంకరేజ్ చేస్తూ ఈరోజు వారిని బాగా ప్రోత్సహించి ఈరోజు ప్రస్తుతం bangladeshలో జరుగుతున్న మారణకాండకి అక్కడ ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఈరోజు ఈ స్టూడెంట్ లీడర్ అయినటువంటి హతీ అన్నతన భారీ ఎత్తున భారతదేశం మీద ద్వేషభావం పెంచుకొని సోషల్ మీడియాలో ఒక మ్యాప్ని సర్క్యులేట్ చేయడం జరిగింది. ఆ మ్యాప్లో బంగ్లాదేశ్ని గ్రేటర్ బంగ్లాదేశ్గా చూపిస్తూ భారతదేశంలో ఉన్న ఈశాన్య రాష్ట్రాలను కూడా బంగ్లాదేశ్తో కలిపి ఆయన మ్యాప్ని సృష్టించడం జరిగింది. ఇది జరిగిన కొద్ది రోజులకే, ఒక 2-3 రోజులకే ఆయన ఆటోలో వెళ్తుంటే కొంతమంది వ్యక్తులు బుల్లెట్ల మీద, మోటార్ సైకిల్ మీద వచ్చి ఆయన మీద బుల్లెట్ల వర్షం కురిపించడం జరిగింది. ఆయన్ని చికిత్స కోసం సింగపూర్ తీసుకెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఆ ట్రీట్మెంట్కి ఆయన స్పందించక చనిపోవడం జరిగింది. ఇదే వార్త బంగ్లాదేశ్లోని కార్చిచ్చులా వ్యాపించి ఆయన అభిమానులు, ఆయన మద్దతుదారులు తీవ్రమైన గందరగోళం సృష్టించి చాలా వరకు ప్రభుత్వ ఆస్తులకి, ప్రైవేట్ ఆస్తులకి నష్టం కలిగించి ప్రధానంగా బంగ్లాదేశ్లో ఉన్న ఒక 2 వార్తాపత్రికల ఆఫీసుల్ని పూర్తిగా తగలపెట్టడం జరిగింది. ఈ మంటల్లో ఆ ఆఫీసు తగలబడుతున్న సమయంలో కొంతమంది జర్నలిస్టులు కూడా ఆఫీసులో ఉండడం జరిగింది. వారిని అతి కష్టం మీద సైన్యం బయటకు తీసుకురావడం జరిగింది. కాకపోతే ఈ విషయంగా మహమ్మద్ యూనుస్ గారు ఆ జర్నలిస్టులందరికీ క్షమాపణ చెప్పడం జరిగింది. ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఇలాంటి వేర్పాటు వాదుల్ని ప్రోత్సహిస్తే భవిష్యత్తులో అది ఆ దేశ నాశనానికే ఉపయోగపడతారు తప్ప ఏ విధంగానూ దేశ అభివృద్ధికి ఈ విధమైన వేర్పాటువాదం, ఒక మతం మీద విషం చల్లడం అనేది ఏ దేశ అభివృద్ధి కూడా ఉపయోగకరంగా ఉండదు. ఇప్పటికైనా bangladesh పాలకులు అది తెలుసుకొని వాళ్ళకి భారతదేశం ఇష్టం లేకపోతే దూరంగా ఉండొచ్చు, కానీ భారతదేశం మీద, భారతదేశ ప్రజల మీద విషం కక్కితే అది భవిష్యత్తులో వాళ్ళకే నష్టాన్ని ఎక్కువగా చేసే అవకాశం ఉంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.